Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు అమావాస్య కదా, సో మీ పర్సన్ మీ గురించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఈరోజు ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు, అండ్ ఒకవేళ మీ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అంటే వారి పరంగా తన రియాక్షన్ ఎలా ఉండబోతుంది, అండ్ మీ పరంగా తను ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు మనం ఈరోజు రీడింగ్లో చూస్తాం. ఓకేనా? మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు కెరియర్ పరంగా కూడా చూడొచ్చండి, ఫ్రెండ్స్ గురించి కూడా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే టైటిల్లో మన నంబర్ ఉంటుంది, సో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? పే రీడింగ్ ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ అయితే ఉండదు. ఓకేనా? పే రీడింగ్ ఎవరికైతే కావాలో వారు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. ఓకేనా? ఓకే, ఈ అమావాస్య రోజు మీ పర్సన్లో రాబోతున్న మార్పులేంటి, తను మీ గురించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటున్నారు మనం ఈరోజు టాపిక్లో చూడబోతున్నాం. ఓకేనా? మీకు కనుక ఏ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? Please universe and angels please guide చేయండి. ఈ అమావాస్య రోజు మీ పర్సన్ ఎనర్జీస్లో తను ఏం ఆలోచించబోతున్నారు, ఈ అమావాస్య రోజు మీ పర్సన్ ఎనర్జీస్ కూడా ఎలా ఉండబోతున్నాయి? జస్టిస్. ఈ పర్సన్కి తన లైఫ్లో జస్టిస్ అనేది ఉండడం లేదండి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదనమాట. మేబీ ఇక్కడ కొంచెం హ్యాపీగా ఉన్నారు, ఇక్కడ చాలా సాడ్గా ఉన్నారు ఈ పర్సన్. తన లైఫ్లో తన ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, సింగిల్ అయితే వారి ఫ్యామిలీ పరంగా తను అక్కడ హ్యాపీగా ఉంటాను అనుకున్నారు, కానీ ఇక్కడ తనకు జస్టిస్ అనేది లేదు, వాల్యూ లేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు తన లైఫ్లో. సో ఇప్పుడు ఏం చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, ఈ రిలేషన్లో ఉండాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా? అండ్ ఒకవేళ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మిమ్మల్ని కలుసుకోవాలా, మీతో రీయూనియన్ చేయాలా? తను ఆలోచిస్తున్నారు. ఇక్కడ సముద్రం ఉంది, తను ఒడ్డున నుంచున్నారు. ఈ సముద్రాన్ని దాటి మీ దగ్గరికి రావాలా లేదా ఇక్కడే ఉండాలా అనే విధంగా, అంటే వారి ఫ్యామిలీ మెంబర్స్తో తను అలాగే ఉండిపోవాలా, మిమ్మల్ని చేరుకోవాలా అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీతో ఉంటే తన మనసు కనిపిస్తుంది, గ్రోత్ ఉంటుంది, పాస్పరిటీస్ ఉంటుంది, మీతో ఉంటే హెల్దీ రిలేషన్ ఉంటుంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. సో ఆ విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, the hibiscus. ఈరోజు ఈ పర్సన్ చాలా సైలెంట్గా ఉన్నారండి. Silent treatment. తనకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో అర్థం కావడం లేదు. మీతో లేకపోతే తనకు ఫ్యూచర్ ఉండదేమో అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఈ పర్సన్ మైండ్లో చాలా థింగ్స్ అయితే రన్ అవుతున్నాయండి. తన లైఫ్లో తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. సో మీ దగ్గర రావాలా, మరి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనే విధంగా తను ప్రజెంట్ టైంలో ఈరోజు తను సైలెంట్గా ఉన్నారనమాట. ఒకవేళ ఈ పర్సన్కి మీరు కాంటాక్ట్ అవుతున్నా కూడా తను సైలెంట్ అయిపోతున్నారనమాట, మీకు ఆన్సర్ ఇవ్వకుండా. ఓకే, నైట్ ఆఫ్ కప్స్. మీతో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు ఈ పర్సన్. మీ దగ్గర ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారండి ఈ పర్సన్. మీకు ఏదో విషయంగా ఒకవేళ బాధ పెట్టి ఉంటే, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోతే ఈ పర్సన్ మీకు అపాలజీ అడగాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఏ విషయంలో అయినా సరే బాధ పెట్టేసి ఉంటే అపాలజీ అడగాలి అనే ఉద్దేశంలో ఈ పర్సన్ ఉన్నారు. మీరు ఈ పర్సన్కి చాలా బాగా మోటివేషన్ చేస్తారండి. అండ్ తనకి మెసేజ్ రూపంలో తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విధంగా మీరు మెసేజ్ చేస్తారనమాట. అండ్ తన గురించి బాగా కేర్ తీసుకుంటారనమాట. తను చాలా హ్యాపీగా ఉండాలి అనే విధంగా తన విషయంలో కూడా మీరు చాలా కేర్ తీసుకుంటారండి. కాబట్టి ఈ పర్సన్ అంతకు ముందు తనకి మీ వాల్యూ ఏంటో అర్థం కాకపోవచ్చు. సో ఇప్పుడు ఈ పర్సన్కి మీ వాల్యూ ఏంటో అర్థం అవుతుందండి. మీకు ఏదో విషయంలో హర్ట్ చేసి ఉంటే ఈ పర్సన్ అపాలజీ అడగాలనుకుంటున్నారు. మీకు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారండి ఈ పర్సన్. తన మనసు తనకి ఇంకా రెండు విధాలుగా ఆలోచిస్తున్నారనమాట. ఫ్యామిలీ ఉన్నది ఇక్కడ, అక్కడ తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. మీ దగ్గర ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారు. సో ఆ విధంలో తను ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. మీతో ఉంటేనే తను హ్యాపీగా ఉండగలరు. ఎలాగైనా సరే మీకు అపాలజీ అడిగి మీకు ప్రపోజ్ చేయాలి, మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి, మీతో ఉండాలి, మీతో ఉంటేనే తను చాలా హ్యాపీగా ఉంటారు అనే విధంగా తనకు అది అర్థమవుతుందండి పర్సన్కి. ఓకే, ఇక్కడ కప్ తీసుకొని మీ దగ్గరికి రావాలా అనే విధంగా తను వెయిట్ చేస్తున్నారనమాట. ఓకే, the moon card. ఒకవేళ తన జీవితంలో మీరు లేకపోతే ఎంత సాడ్గా ఉన్నారో చూడండి. మళ్ళీ ఈరోజు మనకు అమావాస్య కదా, సో మీ పర్సన్కి నేను చాలా రీడింగ్స్లో చెప్పాను, అమావాస్యకి పౌర్ణమికి ఏ పర్సన్కి మీరు చాలా గుర్తుకొస్తారు. తను చాలా నమ్మక ద్రోహాలకి గురవుతున్నారండి పర్సన్. తన ఫ్యామిలీలో కావచ్చు, ఇంకా ఏ విధంలో అయినా సరే తనకి తన వెనకాల చాలా బీట్రేలు జరుగుతున్నాయి అన్నమాట. ఈ పర్సన్కి మోసాలు జరుగుతున్నాయి చాలా, వారి ఫ్యామిలీ కావచ్చు, ఇంకా తన లైఫ్లో వేరే వేరే సిచ్యువేషన్స్ చాలా ఉంటాయండి. మోసం చేసేవారు చాలామంది ఉంటారు. సో తనకు ఎవరు వచ్చినా తన లైఫ్లో మోసం చేసేవారే తప్ప తనని తనుగా అర్థం చేసుకునే పర్సన్స్ వారి జీవితంలో లేరనమాట. చాలా బాధపడుతున్నారండి పర్సన్, క్లోజ్డ్ బుక్ అయిపోతున్నారు అండ్ లోపలే చాలా బాధగా ఉన్నారనమాట ఈ person. Okay, the lover card. మీతో చాలా డీప్గా కనెక్ట్ అవుతున్నారండి పర్సన్. అంటే మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ మనసుకి ఎప్పటికైనా సరే మీరే తన పార్ట్నర్, మీరే తన వ్యక్తి. కేరింగ్గా చూసే పర్సన్ ఎవరైనా ఉన్నారు వారి లైఫ్లో అంటే మీరే. ఆ విధంగా తను ఫీల్ అవుతారనమాట. మీతో చాలా డీప్ కనెక్షన్ ఏదైనా ఉందేమో, పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఏదైనా ఉందేమో మీ ఇద్దరి మధ్యలో, ఆ విధంగా తను ఫీల్ అవుతున్నారు. ఇక్కడ తప్పకుండా ఆ కనెక్షన్ అయితే ఉందండి, సోల్మేట్ కనెక్షన్ ఉంది. తన సోల్ మీరే అనే విధంగా ఈ పర్సన్ ఈరోజు ఫీల్ అవుతున్నారనమాట. తనకి మీ కళ్ళల్లో ఉన్న ప్రేమ ఈ పర్సన్కి తెలుస్తుందండి. మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ వైపు హస్బెండ్ కావచ్చు, లవర్స్ కావచ్చు, ఎవరైనా సరే మీ కేరింగ్లో, మీ కళ్ళల్లో, మీరు మాట్లాడే విధానం కానీ ప్రతి దాంట్లో ఈ పర్సన్కి ఆ కేరింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. అలాంటి వారు ఈ పర్సన్ వారి జీవితంలో కనిపించడం లేదండి. ఆ విషయంలో తను చాలా బాధపడుతున్నారు. ప్రతి వారు తనకి మోసం చేసేవారే. సో ఇప్పుడు ఈ పర్సన్ మీతో ఆ కనెక్షన్ ఫీల్ అవుతున్నారనమాట. ఇద్దరి మధ్యలో ఏదైనా పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉందో ఏమో అనే విధంగా తనకు తెలియకుండానే ఎవరైనా మోసం చేశారే అనుకోండి, తను హర్ట్ అయ్యే విధంగా ఎవరైనా మాట్లాడారే అనుకోండి, మీరు గుర్తుకొచ్చేస్తారనమాట. ఆ టైంలో చాలా పెయిన్ అనిపిస్తుంది ఆ పర్సన్కి ఆ టైంలో.
తన లైఫ్లో ఏదో రిలేషన్లో ఈ పర్సన్ మోసపోయినట్టుగా చూపిస్తుందండి. ఒకవేళ వారి పాస్ట్లో అదర్ పర్సన్తో తను డీల్ అవుతూ ఉండొచ్చు. అక్కడ తను హ్యాపీగా లేదు, అక్కడ తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఆ రిలేషన్ నుంచి ఈ పర్సన్ ఇప్పుడే ఎవరు ఏంటిది అనేది తెలుసుకొని అక్కడ ఏదైతే తనకు బాధ పెట్టిన మెమొరీస్ ఉంటాయి కదా, తనకి చాలా పెయిన్కి గురి చేసిన మెమొరీస్ ఏదైనా ఉన్నాయంటే ఇక్కడ ఒక కప్లో డస్ట్ ఉంటుంది కదా, అదంతా కాల్ చేస్తున్నారనమాట. అంటే అదే విధంగా ఈ పర్సన్ తను ఏదైతే విషయంలో తను ఫీల్ అయ్యారో, తను ఏ విషయంలో అయితే బాధపడ్డారో అదంతా ఇక్కడే వదిలేసి పాజిటివ్ వైపుకి తను వెళ్తున్నారనమాట. ఈ భారాన్ని మోసుకొని వెళ్తే ఇంకా అది ఎప్పటికైనా తనని బాధకే గురి చేస్తుంది. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, సో కాబట్టి ఈ పర్సన్ తన పాస్ట్లో ఏదైనా అదర్ పర్సన్తో కూడా తను డీల్ అయితే ఆ పెయిన్ని అంతా ఇక్కడే వదిలేసి పాస్ట్ వైపుకి వెళ్ళాలి. అంటే తన గురించి ఎదురు చూసే పర్సన్ మీరు ఉన్నారు కదా, సో మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. తన లైఫ్లో తను అదర్ పర్సన్తో తను డీల్ అవుతూ ఉంటే ఈ పర్సన్ అక్కడ హ్యాపీగా లేరండి. అక్కడ ఈ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదండి. ప్రతి విషయంలో హర్ట్ అవుతారు, ప్రతి విషయంలో బాధపడతారు, తనని హర్ట్ చేసే వారే ఎక్కువ అనమాట. సో కాబట్టి తను ఇంకా ఏదైతే నెగటివ్ ఉందో అదంతా ఇక్కడ కాల్చి బూడిద చేసేసి పాజిటివ్ వైపుకి వెళ్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ తన లైఫ్లో ఏదైతే నెగటివ్ ఉందో దాని నుంచి తను మూవ్ ఆన్ అయిపోతే ఈ పర్సన్ మీ గురించి తప్పకుండా కలలు కంటారండి, పగటి కలలు కంటారనమాట. మీతో మ్యారేజ్ అయినట్టుగా, మీతో హ్యాపీగా ఉన్నట్టుగా, చాలా హ్యాపీగా ఉన్నట్టుగా తను ఆ విధంగా తను అంటే ఇక్కడ ఈ నెగటివ్ని మర్చిపోవడానికి ఈ పర్సన్ మీ గురించి కలలు కనడం స్టార్ట్ చేస్తారనమాట ఈ పర్సన్. అండ్ చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారండి. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ ఎమోషనల్గా ఉన్నారు. మీ పర్సన్ కూడా ఎమోషనల్గా ఉన్నారండి. తను అదర్ పర్సన్తో ఆ విధంగా కూడా తను కనెక్ట్ అయి ఉంటారు. కానీ తన లైఫ్లో తనకు ఇంకా ఏదైతే అంత పెయిన్ని క్రాస్ చేసిందో దాని నుంచి ఈ పర్సన్ తప్పకుండా లెసన్స్ నేర్చుకొని బయటకు రాబోతున్నారు. అండ్ మీ పరంగా యాక్షన్ తీసుకోబోతున్నారు. ప్రాక్టికల్గా ఆలోచిస్తారనమాట. ఇంకా ఎమోషనల్గా తను కనెక్ట్ అయితే మళ్ళీ తనకు ఈ విధంగానే పెయిన్ అయిపోతుందేమో, తన మనసుకి మళ్ళీ బాధ అనిపిస్తుందేమో, తను ఏ విషయంలో అయినా హర్ట్ అవుతారేమో, కాబట్టి ఇప్పటి నుంచి ప్రాక్టికల్గా ఉందాము అనే విధంగా ఈ పర్సన్ తనకు తనే చేంజ్ అవుతారనమాట. ఓకే, ఒక క్వీన్ లాగా ఉండడానికి, మంచి పొజిషన్లో ఉండడానికి తన డ్రెస్సింగ్ స్టైల్ పూర్తిగా చేంజ్ చేసుకోవడము. ఇక్కడ చూడండి, చినిగిపోయిన బట్టలు వేసుకొని ఒక పిచ్చివారి లాగా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ తన లైఫ్లో ఏదైతే నెగటివ్ ఉందో అదంతా ఏం చేసుకునే పర్సన్ ఒక క్వీన్ లాగా తయారవుతున్నారనమాట. తన కెరియర్ మీద ఫోకస్ చేయబోతున్నారు, మీ గురించి ఫోకస్ చేయబోతున్నారు.
మీ గురించి పగటి కలలు కనబోతున్నారనమాట ఈ పర్సన్. పగటి కలలు అంటే తప్పకుండా నిజం చేసుకుంటారండి ఈ పర్సన్. ఓకే, మళ్ళీ మీతో మళ్ళీ అంటే మిమ్మల్ని ఆల్రెడీ ఈ పర్సన్ మోసం చేసి ఉన్నారు కదా, కాబట్టి ఇక్కడ అపాలజీ కూడా అడిగేది ఛాన్స్ ఉంది. ఓకే, కెరియర్ మీద కూడా ఈ పర్సన్ ఫోకస్ చేయబోతున్నారండి ఈ పర్సన్. ఓకే, తన లైఫ్లో నెగటివ్ అంతా రిమూవ్ చేసుకుని తను కెరియర్ మీద కూడా ఫోకస్ చేయబోతున్నారు. ఇన్ని రోజులు ఈ పర్సన్ ఒక పర్సన్ మీదనే ఫోకస్ చేసి ఉంటారు, వారికే చాలా అడిక్ట్ అయి ఉంటారు. మిమ్మల్ని కూడా కేర్ చేయలేదు ఈ పర్సన్. వారి ఫ్యామిలీస్ కూడా కావచ్చు, వారి మదర్ ఆర్ ఫాదర్ కావచ్చు, అదర్ పర్సన్ కావచ్చు, తన సోల్ కూడా కావచ్చు అండి. అది కూడా థర్డ్ పర్సన్ కిందకే వస్తుంది. ఓకేనా, వారి మీదనే, అదర్ పర్సన్ మీదనే తను చాలా ఫోకస్ చేసి ఉన్నారు. సో ఇప్పుడు తను ఏదో విధంగా తను జీవిత లెసన్స్ అనేది నేర్చుకున్నారనమాట. అంటే ఆ పర్సన్ దగ్గర తప్పకుండా తనకు న్యాయం వస్తుంది, అక్కడ తను తప్పకుండా వారికి బెనిఫిట్స్ వస్తుంది వారి పరంగా ఈ పర్సన్కి అనే విధంగా వారి మీద చాలా నమ్మకాన్ని పెట్టుకొని ఉంటారండి పర్సన్. కానీ అక్కడ ఎదురైంది తనకి నమ్మక ద్రోహం, తను తట్టుకోలేనంత పెయిన్ అయితే అయిపోయిందనమాట తనకి. సో కాబట్టి ఇంకా అక్కడి నుంచి తను మూవ్ ఆన్ అయిపోయి తన డ్రెస్సింగ్ స్టైలు, తన హెయిర్ స్టైలు, తను చాలా అందంగా తయారవ్వడము, ఆ విధంగా తను తయారవుతున్నారు. అండ్ కెరియర్ మీద ఫోకస్ చేయడము, మనీ మీద ఫోకస్ చేయడం అయితే జరగబోతుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ కార్ కొనుక్కోవడం కానీ, అండ్ ఏదైనా ల్యాండ్ పర్చేస్ చేయడం కానీ అలాంటివి కూడా చేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఒక హౌస్ తీసుకోవడం కానీ తన గురించి ఆలోచించి ఆ విధంగా తను అవన్నీ తను ఆలోచించుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ కూడా రాబోతున్నాయండి. ఇప్పటికీ కూడా ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, ఏది సెలెక్ట్ చేసుకోవాలి అది పర్సనే ఉండాల్సిన అవసరం లేదండి. కెరియర్ పరంగా జాబ్ ఆర్ బిజినెసా లేదా ఇంకా వేరే ఏదైనా వర్క్ చేస్తామా అనే విధంగా తను డిసైడ్ అవుతున్నారనమాట. ఏ వర్క్ చేయాలి, ఏ విధంగా తను స్టెప్ ముందుకు వేయాలి, తను ఈ విధంగా ఉండాలి, సో దీంట్లో ఏది సెలెక్ట్ చేస్తే తనకు బెనిఫిట్స్ వస్తుంది అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట ఈరోజు. ఓకే, స్టక్ అయిపోయారండి పర్సన్.
మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నట్టు ఉన్నారు ఈ పర్సన్ కొంతమందికి. అండ్ నేను చెప్పాను ఆల్రెడీ, థర్డ్ పర్సన్ అంటే వారి ఫ్యామిలీ వస్తుంది, కొంతమందికి కెరియర్ వస్తుంది, కొంతమందికి మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతున్నారు అంటే వారి పార్ట్నర్ కూడా ఉంటారండి, వారి లైఫ్ పార్ట్నర్. కొంతమందికి వారి సోల్ కూడా వస్తుంది అనమాట. సో నేను ఆల్రెడీ చెప్పాను, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? తను స్టక్ అయిపోయారనమాట, ఆ రిలేషన్ నుంచి తను బయటకు రాలేకపోతున్నారు. ఇక్కడ తనకేదో కట్టేసి పడేసినట్టుగా తను ఆ విధంగా ఫీల్ అవుతున్నారనమాట. ఆ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అవ్వలేక, ఆ రిలేషన్లో ఉండలేక అక్కడ ఈ పర్సన్ ఒక శవంతో సమానంగా ఉన్నారండి. అండ్ కొంతమందికి ఇక్కడ ఏదో బ్లాక్ మ్యాజిక్ లాంటిది కూడా జరిగే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, మీ మీద మీరంటే పడని వ్యక్తి ఎవరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీద కూడా కావచ్చు. ఒకవేళ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మక ద్రోహం చేసి థర్డ్ పర్సన్ గురించి వెళ్ళిపోయారు అదర్ రిలేషన్లో అంటే ఈ పర్సన్కి ఏదో బ్లాక్ మ్యాజిక్ లాంటిది కూడా జరిగి ఉంటుందండి. ఓకే, చేసే పనులు ఈ పర్సన్కి నచ్చడం లేదు, కానీ తను అక్కడి నుంచి బయటకు రాలేకపోతున్నారు. మేబీ ఎందుకు అంటే అక్కడ బ్లాక్ మ్యాజిక్ అనేది జరగడం వలన అని ఇక్కడ మెసేజ్ ప్రకారం మనకు వస్తుంది. ఓకే, మీతో ఉన్న రిలేషన్లో తనకి ఎలాగైనా సరే ఇప్పుడు గ్రోత్ కావాలనుకుంటున్నారండి. ఇక్కడ ఈ పర్సన్ ఇక్కడ సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసి ఉన్నారు, అవి పెద్దగా ఇక్కడ రూట్స్ వచ్చాయి, దీనికి ఇప్పుడు కొంచెం పెరుగుతుందన్నమాట ఆ మొక్క. అదేవిధంగా ఈ పర్సన్ కూడా మీతో ఉన్న రిలేషన్ పరంగా ఎలాగైనా సరే ఇప్పుడు గ్రోత్ కావాలి అండ్ అంత కేరింగ్ పర్సన్ తన జీవితంలో తనకు దొరకరు అనే విధంగా ఏ పర్సన్కి అయితే అర్థమవుతుందండి. ఓకే, మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారండి పర్సన్. ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉందన్నమాట. ఎలాగైనా సరే మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారు. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది కూడా ఇద్దరికి. ఓకే, రీయూనియన్ అయితే ఉంది. మీ దగ్గరికి రాబోతున్నారండి పర్సన్. చాలా ఫాస్ట్గా రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా తను వస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ చూడండి పర్సన్ ఎలా పరిగెడుతున్నారు. ఇక్కడ బైక్ ఉంది కదా, సో చాలా ఫాస్ట్గా ఆ బైక్ని అందుకొని మీ దగ్గరికి రావాలి అనే విధంగా తను పరిగెడుతున్నారనమాట. ఎంత వీలైతే అంత తొందరగా మీతో న్యూ బిగినింగ్ చేసేయాలి. ఇక్కడ తన పెయిన్ ఏదైతే ఉందో దాన్ని భరించడం ఈ పర్సన్కి కావడం లేదనమాట. మీతో ఉంటే ఈ పర్సన్కి మీరు హీల్ చేస్తారు, చాలా బాగా మోటివేషన్ చేస్తారు. తన ఏదైనా పెయిన్లో ఉన్నారు, తన లైఫ్లో ఏదైనా బాధ ఉంది అంటే ఆ పెయిన్ నుంచి ఈ పర్సన్ని మీరు బయటకు తీసుకొస్తారనమాట. తనని చాలా బాగా మోటివేషన్ చేస్తారనమాట. సో కాబట్టి చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, వీలైనంత తొందరగా మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ చుట్టూ చాలా అన్వాంటెడ్ థింగ్స్ చాలా ఉన్నాయండి. ఈ పర్సన్ భరించలేనంత అన్వాంటెడ్ థింగ్స్ ఉన్నాయన్నమాట. అంటే ఈ పర్సన్ వారి లైఫ్లో వారి మాటల వలన, వారి ప్రవర్తన వలన ఈ పర్సన్ని హర్ట్ చేసేవారే ఉన్నారనమాట. సో కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఎలాగైనా సరే ఈ అన్వాంటెడ్ థింగ్స్ అన్ని కట్ చేసుకోవాలి. వాటి వల్ల ఈ పర్సన్ చాలా మోసపోతున్నారు, చాలా హర్ట్ అవుతున్నారు. సో ఒంటరిగా కూర్చుని ఆ విధంగా ఈ పర్సన్ ఈరోజు ఆలోచించుకోబోతున్నారనమాట. ఓకే, మీ దగ్గర చాలా మనీ ఫ్లో కూడా ఉండి ఉంటుందండి. మీ లైఫ్లో గ్రోత్ ఉంది, మనీ ఫ్లో చాలా బాగుంది, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ పర్సన్ మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీకు చాలా గ్రోత్ అయితే వచ్చిందండి మీ లైఫ్లో. ఇక్కడ పెంటికల్స్ వచ్చాయి అండ్ ఇక్కడ అంత గార్డెనింగ్ ఉంది కదా, గ్రోత్ గ్రీన్ కలర్. సో చాలా గ్రోత్ ఉందన్నమాట మీ లైఫ్లో. ఇప్పుడు మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. మీరు అనుకున్నంత మనీ మీ దగ్గర ఉన్నది, చాలా హ్యాపీగా ఉన్నారు మీరు. కాబట్టి ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది ఈ పర్సన్కి. ఇంత హ్యాపీగా మీరు ఉంటున్నారు కదా, సో కాబట్టి మళ్ళీ మీతో ఉండాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉండొచ్చు కొంతమందికి. ఓకే, the world. తప్పకుండా ఈ పర్సన్కి మీతో ఉన్న రిలేషన్లో తనకు సక్సెస్ కావాలండి, తనకి గ్రోత్ కావాలి, ఈ రిలేషన్లో మీరు ఉండాలి, తన లైఫ్లో న్యూ బిగినింగ్ కావాలి. అంతకు ముందు వరకు ఈ పర్సన్ చాలా కష్టపడ్డారండి వారి లైఫ్లో, చాలా కష్టపడ్డారనమాట. ఒకటేసారి మీ లైఫ్లో ఎంటర్ అయిన తర్వాత ఈ పర్సన్కి ఇంకా తనకు తెలియలేని సంతోషం, ఏంది ఈ మాయాజాలం అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి ఇక్కడ. అంటే మీ దగ్గర ఈ పర్సన్కి అంత సంతోషం లభిస్తుంది, అంత బాగా ప్రేమ, కేరింగ్ కానీ అవన్నీ ఈ పర్సన్కి అవన్నీ లభిస్తున్నాయి అన్నమాట. అంతకుముందు ఏంటి ఈ పర్సన్ ప్రతిరోజు సాడ్గానే ఉండడము, ప్రతిరోజు బాధపడతా ఉండడము, ప్రతిరోజు వేరే వారి వలన ఈ పర్సన్ హర్ట్ అవుతూ ఉండడము, అదంతా ఈ పర్సన్ భరించిన పర్సన్ అనమాట. ఒకటేసారి మీ లైఫ్లో ఎంటర్ అయిన తర్వాత తనకు తెలియని సంతోషం మీ దగ్గర ఈ పర్సన్కి లభిస్తుందన్నమాట. ఓకే, మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు ఇప్పుడు. ఎలాగైనా సరే తన చుట్టూ ఉన్న ప్రపంచం అంతా చేంజ్ అయిపోవాలి అంటే తను ఇన్ని రోజులు ఏదైతే బాధపడ్డారో దాని అంతా ఎండ్ చేసుకొని కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, చాలా హార్డ్ వర్క్ చేయాలి ఈ రిలేషన్ పరంగా అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్ కూడా అయి ఉంటారండి. కొంతమందికి మీ పర్సన్ కొటేషన్స్ రాస్తూ ఉండొచ్చు, కొంతమందికి మీ పర్సన్ రచయిత అంటారు కదా అలాగనమాట. అండ్ ఈ పర్సన్కి బుక్స్ అన్నా, గార్డెనింగ్ అన్నా, కొత్త కొత్త పనులు చేయడం ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. ఓకే, ప్రయోగాలు అంటారు కదా, కొత్త కొత్త ప్రయోగాలు చేయాలి అనే విధంగా కూడా ఈ పర్సన్కి చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంటుందన్నమాట. కొత్త కొత్త ఆలోచనలు కూడా చాలా బాగా వస్తాయండి పర్సన్ వారి పరంగా. ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ కూడా చేసే పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజెస్ ఏంటి మీకోసం? ఇన్ని కార్డ్స్ అయితే తీసుకోనండి. మీ ఎనర్జీస్ చాలా బాగా అందుతున్నట్టున్నాయండి ఈరోజు. యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? యూనివర్స్ గైడెన్స్. మీరు తప్పకుండా మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయబోతున్నారంటండి. మీకు తప్పకుండా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లభిస్తుంది మీ రిలేషన్ పరంగా అని చెప్తున్నారు. మీ పర్సన్ మీ గురించి తప్పకుండా ఆలోచిస్తారు అని చెప్తున్నారనమాట. మీ సోల్మేటే మీతో రీయూనియన్ చేయబోతున్నారండి. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఈ పర్సన్ వారి ఫేస్లో చూడండి ఎంత హ్యాపీగా తను ఫీల్ అవుతున్నారో. ప్రపంచంలో ఉన్న ఆనందాలన్నీ తన ఫేస్లోనే ఉన్నాయన్నమాట. అంత ఫీల్ మీరు అవ్వబోతున్నారనమాట. ఓకే, అంటే అంత హ్యాపీ ఉంటున్నారండి. ఓకే, ఇప్పుడు మనము ఈ కార్డ్స్ అన్ని తీసేసి ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూస్తాం. ఓకేనా? ఆల్ సైన్స్ వరకు ఎలా ఉండబోతుంది? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంటుంది యూనివర్స్? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఏ రాశి వరకు ఎలా ఉండబోతుంది ఈరోజు? ఇప్పటిదాకా మనం చూసిన రీడింగ్లో ఆల్ సైన్స్ అయితే చూడొచ్చండి. ఓకే, నేను ఏదైనా ఒకటే సైన్స్ ఆ టూ సైన్స్ అలా కనిపించినప్పుడు తప్పకుండా నేను చెప్తాను. ఆల్ సైన్స్ ఉంటే నేను చెప్పాను. ఓకేనా? ఎందుకంటే ఆ రోజు మీరు అందరూ చూసుకోవచ్చు అనమాట. ఆల్ సైన్స్ వరకు చూసుకోవచ్చు.
మేషరాశి వారికి ఎలా ఉంది? మేషరాశి వారు ఏదో విషయంగా స్టక్ అయిపోయారండి. వీరు వారికి వారే ఎక్కువగా ఆలోచించుకుంటున్నారనమాట. ఏదో స్టక్ అయిపోయినట్టుగా, ఆ రిలేషన్ నుంచి బయటకు రాలేనట్టుగా, ఒక కెరియర్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, తనకి ఇష్టం లేని రిలేషన్లో తను ఇరుక్కున్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, మేషరాశి వారు. అండ్ వృషభ రాశి వారు, మీ లైఫ్లో నెగటివ్ ఏదైతే ఉందో, మీరు ఏ విషయంలో అయితే హర్ట్ అవుతున్నారో చాలా, దానిని మీరు ఎండ్ చేసుకోబోతున్నారనమాట ఈరోజు. ఓకే, పాజిటివ్ వైపుకి మీరు అడుగులు వేస్తూ ఉన్నారండి. ఓకే, అండ్ మిథున రాశి వారు, జడ్జ్మెంట్, రీయూనియన్ కావాలనుకుంటున్నారు, రీయూనియన్ అవుతుంది. అండ్ ఏదో విషయంగా మీకు జడ్జ్మెంట్ కావాలనుకుంటున్నారు. అండ్ ఈరోజు ఏదో విషయంగా చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారు. అండ్ మీకు యూనివర్స్ బ్లెస్సింగ్ కూడా ఉందండి. ఓకే, అండ్ కర్కటక రాశి వారు, మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు చాలా ఇబ్బంది పడుతున్నారండి, చాలా హెడేక్ తెప్పిస్తున్నారనమాట వారు. ఓకే, వారి వలన, వారి మాటలు, వారి చేతల వలన కూడా మీకు చాలా హెడేక్గా ఉంటుందన్నమాట. The devil, ఇది ఎవరు? సింహరాశి వారు. ఒక పర్సన్కి మీరు చాలా అట్రాక్ట్ అవుతున్నారండి. ఇద్దరి మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉందన్నమాట. ఆ పర్సన్ మీరు వదిలి ఉండలేకపోతున్నారనమాట. ఓకే, ఈ కార్డ్స్ని మనం ఈ విధంగా మూసేద్దామండి. ఫిజికల్ అట్రాక్షన్ చాలా చూపిస్తుంది. ఎవరో ఒక పర్సన్కి మీరు చాలా అడిక్ట్ అయి ఉన్నారనమాట. ఓకే, అండ్ కన్యారాశి వారు, టెంపరెన్స్, మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి అనే విధంగా మీరు అనుకుంటా ఉన్నారు. అండ్ తులారాశి వారు, మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారు, వృశ్చిక రాశి వారికి ఈరోజు చాలా కోపం ఉంటుంది, చాలా ఈగో ఉంటుంది, ఈగో చూపిస్తూ ఉంటారు, చాలా కోపం చూపిస్తూ ఉంటారు అందరి మీద. అండ్ ఒక పర్సన్ గురించి కూడా జెల్సీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట ఈరోజు. ఓకే, వారు మిమ్మల్ని ఏ విషయంలో హర్ట్ చేసి ఉంటే కూడా, ఓకేనా, వారి మీద మీకు చాలా కోపం ఉంటుందన్నమాట. లేదా మీ మీద కూడా ఎవరికైనా ఈ విధంగా ఉండొచ్చండి. ఓకే, అండ్ ధనురాశి వారు, ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఈరోజు ఒక చిన్న ఆఫర్ వస్తుంది, రీయూనియన్ అవుతుంది, హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ మకర రాశి వారు, ఏస్ ఆఫ్ వ్యాన్స్, మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి మీ లైఫ్లో.
అండ్ కుంభరాశి వారు క్వీన్ ఆఫ్ స్వార్డ్స్. మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీనరాశి వారు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుందండి మీ లైఫ్లో ఈరోజు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ మనం ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.